Hello friends, Guppedantha Manasu serial July 27 episodeలో అయితే మహేంద్రను కలవడానికి అనుపమ, మను వస్తారండి. మను మహేంద్ర కొడుక కాదా అని తెలుసుకోవడానికి సుమన్ అనుపమను అడుగుతాడు, కానీ ఆవిడైతే ఏమీ చెప్పదు. ఇంకా ఇటు వస్తే కాలేజీ ఎండీ సీట్ కోసం రంగాతో శైలేంద్ర డీల్ కుదుర్చుకుంటాడు. తనకి ఎండీ సీట్ ఇప్పిస్తే 5 కోట్లు ఇస్తానని రంగాకు ఆఫర్ చేస్తాడు శైలేంద్ర. అతడి డీల్కి రంగా ఒప్పుకుంటాడు. మరోవైపు మహేంద్రను కలవడానికి అనుపమ, మను వస్తారు. ఏంటి దారి తప్పి వచ్చారా అంటూ వారిపై దేవయాని సెటైర్లు వేస్తుంది. మా ఇంటికి ఎందుకు వచ్చారు, ఏం పని మీద వచ్చారు, మీరు కలవాల్సిన వ్యక్తులు ఇక్కడ ఎవరు ఉన్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. మహేంద్రను కలవడానికి వచ్చామని అనుపమ బదులిస్తుంది. మహేంద్ర మిమ్మల్ని కలవడానికి ఇష్టపడటం లేదని మీరు ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయినప్పటి నుంచి మహేంద్ర చిరాకుగా ఉంటున్నాడని అనుపమతో అంటుంది దేవయాని. మీరు వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోమని అనుపమపై మాటలతో దాడి మొదలు పెడుతుంది. అప్పుడే మహేంద్ర రూమ్ నుంచి బయటకు వస్తాడు. అనుపమ మనులను చూసి సంతోషపడతాడు. మహేంద్ర డల్గా కనిపిస్తాడు. మీ నుంచి వెళ్ళిపోయినందుకు సారీ అంటూ మహేంద్ర క్షమాపణలు చెప్తాడు మను. బంధువులే రాబందుల్లా పొడుచుకు తింటుంటే ఏ సంబంధం లేకపోయినా నన్ను సొంత మనిషిలా చూసుకున్నారంటూ దేవయానికి చురకంటిస్తాడు మహేంద్ర. తాము పర్మనెంట్గా ఈ సిటీని వదిలి వెళ్ళిపోతున్నట్లు మహేంద్రతో అని చెప్తుంది అనుపమ. వెళ్లే ముందు ఓసారి నీతో మాట్లాడి నిన్ను కలవాలని వచ్చామని అంటుంది. నువ్వు ఇక్కడికి ఓ ప్రశ్నతో వచ్చావు, దానికి సమాధానం లేకుండా నేను వెళ్ళిపోతావా అని మనుని అడుగుతాడు మహేంద్ర. ఆ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాల్సిన అవసరం లేదనిపిస్తుందని మను చెప్తాడు మహేంద్రతో. తండ్రి గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నాడో లేదంటే తండ్రి ఎవరో కన్ఫర్మేషన్ వచ్చిందో అంటూ మధ్యలో దేవయాని జోక్యం చేసుకుంటుంది. నాకు తెలిసింది చెప్పమంటావా అంటూ అనుపమను బ్లాక్మెయిల్ చేయబోతుంది దేవయాని. అయితే మీకు తెలిసింది చెప్పండి, ఇప్పుడే చెప్పండి అంటూ అనుపమ ఎదురు తిరుగుతుంది. దాంతో తడబడని దేవయాని నాన్న లేడు ఇక రాడు అని మీకు చెప్పడానికి అనుపమ ఇబ్బంది పడుతుందని దేవయాని అంటుంది. మను నాన్న లేడని మీకు నేను చెప్పానా అంటూ దేవయానికి క్లాస్ ఇస్తుంది అనుపమ. దాంతో దేవయాని సైలెంట్ అయిపోతుంది. ఇక వెళ్ళిపోతూ మహేంద్ర ఆశీర్వాదం తీసుకుంటాడు మను. రిషి దూరమైన సమయంలో లోకం శూన్యంగా మారింది. పీకల్లోతు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతి విషయంలో నువ్వు నాకు కొడుకులా అండగా నిలబడ్డావని మనుకు చెప్తాడు మహేంద్ర. నాకు తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు, మీరు మాత్రం నన్ను కన్న బిడ్డలా చూసుకున్నారు, ప్రతి విషయంలో తండ్రిలా నా వెన్నంటి ఉండి ముందుకు నడిపించారు అంటూ మను కూడా ఎమోషనల్ అవుతాడు. మీరు నాపై చూపించిన ప్రేమ వెలకట్టలేనిది, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిదని మను అంటాడు. తండ్రి స్థానంలో ఉండు నేను ఒకటి అడుగుతున్నాను, చేస్తావా అని మనుని అడుగుతాడు మహేంద్ర. అదేమిటని మను అడగ నువ్వు ఈ సిటీ వదిలిపెట్టి వెళ్ళిపోవద్దని నాకు మాట ఇవ్వమని మహేంద్ర అంటాడు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు, నీకు ఇష్టం లేకపోయినా మీ అమ్మ మాట కాదనలేక నువ్వు వెళ్ళిపోతున్నావని నాకు తెలుసని మనుతో చెప్తాడు మహేంద్ర. మహేంద్ర లోపలికి వెళ్ళగానే మీకు ఏమాత్రం ఆత్మాభిమానం పౌరుషం ఉన్న జీవితంలో మళ్ళీ మా ఇంట్లో అడుగు పెట్టద్దని మను అనుపమలను అవమానిస్తుంది దేవయాని. ఆమె మాటలకు ఆ మధ్యలో ధరణి వచ్చి కాఫీ టీలు తీసుకొస్తే ఏం అక్కర్లేదు, వాళ్ళు తాగర్లు వెళ్ళిపోమని పంపించి వాళ్ళనైతే తిట్టి పంపిస్తుంది. ఆమె మాటలకి ఇంకా కోపం పట్టలేకపోతాడు మను. కానీ అనుపమ అతడిని వారిస్తుంది. ఇంకా డీల్ ముగిగానే రంగాన్ని తన ఇంటికి తీసుకెళ్లాలని శైలేంద్ర ఫిక్స్ అవుతాడు. ఇప్పుడే వెళ్దామని తొందర పెడతాడు. ఇంటికి వెళ్ళి ఓసారి నానమ్మకు చెప్పి వస్తానని రంగా చెప్పినా శైలేంద్ర అందుకు ఒప్పుకోడు. శైలేంద్ర దగ్గర తీసుకున్న డబ్బును బుజ్జికి ఇచ్చి నానమ్మను హాస్పిటల్లో చూపించమని చెప్తాడు. ఆ తర్వాత బుజ్జికి రింగ్ ఇచ్చి ఇది వస్తారకి ఇవ్వమని అంటాడు. తను శైలేంద్రను కలిసి దిగిన ఫోటో చూపిస్తే వస్తారకి ఏం చేయాలో క్లారిటీ వస్తుందని అంటాడు. తన ప్లాన్ సక్సెస్ కావడంతో శైలేంద్ర ఆనందపడతాడు. రంగాన్ని తీసుకుని సిటీకి వస్తున్నట్లు వాళ్ళ అమ్మగారికి దేవయానికి చెప్తాడు. ఇంకా రిషి అయితే డబ్బుకు లొంగిపోయేవాడు కాదని, రంగా కాబట్టి డబ్బు తీసుకుని మన డీల్కు ఒప్పుకున్నాడని శైలేంద్ర అంటాడు. రంగా రిషి కాదని మహేంద్ర గుర్తుపట్టే అవకాశం ఉందని దేవయాని అనుమానపడుతుంది. అలా గుర్తుపట్టకుండా రంగాకు ట్రైనింగ్ ఇస్తానని శైలేంద్ర చెప్తాడు. రేపటి నుంచే రంగా రంగంలోకి దిగుతున్నాడని అంటాడు. మహేంద్రకు ఇచ్చిన మాట గురించి మను దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. నా కన్న తండ్రి మహేంద్రేనా అని అనుపమను మను అడుగుతాడు. అనుపమ సమాధానం చెప్పకుండా తడబడిపోతుంది. నీకెందుకు అలా అనిపించింది మనును ఎదురు ప్రశ్నిస్తుంది అనుపమ. మహేంద్రను మొదటిసారి కలిసినప్పటి నుంచి ఏదో తెలియని ఎఫెక్షన్ ఏర్పడిందని మను అంటాడు. నా మనసుకు బాగా దగ్గరయ్యాడు, నాపై ఎంతో ప్రేమ ఆప్యాయత కురిపించాడు అంటూ మహేంద్రతో తనకు ఏర్పడిన అనుబంధం గురించి మను అయితే వాళ్ళ అమ్మగారికి వివరిస్తాడు. ఇంకా తర్వాత కొడుకు కోసం తండ్రి ఏం చేస్తాడో నా కోసం మహేంద్ర అవన్నీ చేస్తున్నాడని అనుపమతో అంటాడు మను. నేను మహేంద్రను తండ్రిగా ఎంతగా ఫీల్ అయ్యానో మహేంద్ర కూడా నన్ను కొడుకులాగానే భావిస్తున్నాడని మను అంటాడు. మహేంద్ర నిజంగా నా తండ్రి అవునో కాదో చెప్పాలని మను పట్టుబడతాడు. అనుపమ సమాధానం చెప్పకుండా సైలెంట్ అయిపోతుంది. అసలు నువ్వు నా అమ్మవేనా, కనీసం ఇదైనా చెప్పమని అనుపమను నిలదీస్తాడు మను. నిజంగా నువ్వు నా తల్లివి అయితే ఏదో ఒక రోజు నువ్వు నా బాధను అర్థం చేసుకునేదానివి, నీ కడుపు తిప్పి కదిలించేది అని మను ఎమోషనల్ అవుతాడు. అమ్మ గురించి పూర్తిగా అర్థం చేసుకున్న రోజు ఈ ప్రశ్న అడుగు అని మనుకు సమాధానం చెప్పకుండా అనుపమ వెళ్ళిపోతుంది. నీ అంత కాకపోయినా కాస్త కూస్తో తెలుసు, వాడిని నేను డీల్ చేస్తాను కదా, మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది, ఆ రంగాగాడు రేపే రంగంలో దిగుతున్నాడు మా అమ్మని చెప్తాడు శైలేంద్ర. ఇక రంగా అయితే బుజ్జి ఈ విషయం మన మధ్యలోనే ఉండాలి, ఎవరికీ చెప్పొద్దు, ఎవరికైనా తెలిస్తే మనం ప్రమాదంలో పడతాం అని చెప్పి శైలేంద్ర కారెక్కి వెళ్ళిపోతాడు రంగా. ఆ తర్వాత తానే రిషి అని రహస్యాన్ని విఆర్ ఉంగరం ద్వారా బయట పెట్టేశాడు రంగా. మరి ఆ ఉంగరం చూసిన తర్వాత వస్తారు రియాక్షన్ ఏంటనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని చివరి వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.